అండ్ ఇప్పుడు మా మంచు మనోజ్ గారు మనోజ్ గారు వెయిటింగ్ ఫర్ యువర్ స్పీచ్ ప్లీజ్ అందరికీ నమస్కారం ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఫైనల్గా రిలీజ్ డేట్ దగ్గరకు వచ్చింది భైరవం ముప్పై తారీఖు రిలీజ్ అవుతుంది నాకు చాలా ఆనందంగా ఉంది చాలా రోజుల తర్వాత రిలీజ్ దగ్గరలో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ నా ప్రీ రిలీజ్ బీఈవెంట్లో నిలబడి మాట్లాడుతున్నాను ఈ సినిమా నా బాబాయ్ నారా రోహిత్తో చేయడం నా తమ్ముడు బెల్లం వి ఆల్ ఆఫ్ సారీ బెల్లం సాయ్ తమ్ముడు మేము చిన్నప్పటి నుంచి మాకు తెలుసు ఓన్ బ్రదర్ లాగా ఇద్దరు కానీ కాకపోతే ఈ సినిమాతో మా బంధం ఇంకా పెరిగింది అది కలకాలం ఎప్పుడు ఇలాగ ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అలాగే అదితి ఆనంది యూ ఫ్యాంటాస్టిక్ బా సూపర్ ఎనర్జీ అండ్ మీ నాన్నగారు అంటే పెద్ద ఫ్యాను జెంటిల్ మ్యాన్ కానీ ప్రేమికుడు కానీ అవన్నీ చూసేలా తయారయ్యాము మేము సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ అ ఫిలిం ఇట్ వాస్ అ గ్రేట్ టైం అండ్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్క్ మోర్ అలాగే ఆనంది గారు ఆవిడతో సెట్లో వర్క్ చేయడం షీస్ అ గ్రేట్ పర్ఫార్మర్ అండ్ ఆవిడతో చేయడం ఐఎమ్ రియలీ హ్యాపీ అండ్ ఇట్ వాస్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి అండ్ యూ డిడ్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ ఇన్ ద ఫిల్మ్ లుకింగ్ ఫార్వర్డ్ నేను బేసిక్గా ఈరోజు ఇక్కడ నిలబడి ఈ స్టేజ్లో ఈరోజు ఇంతవరకు వచ్చానంటే నాకు అందరిని చూస్తూ ఉంటే ఎన్నో చూసి ఎన్నో సినిమాలు చేసి ఆ తర్వాత ఒక చిన్న గ్యాప్ తీసుకొని ఆ గ్యాప్లో ఎన్నో ప్రాబ్లమ్స్ కానీ లైఫ్ని అప్స్ అండ్ డౌన్స్ చూసుకొని ఈరోజు ఇక్కడ నిలబడాలంటే దానికి ముఖ్యమైన కారణం నా కూడా ఉండి అంటే మంచిత కష్ట అంటే హ్యాపీ టైమ్స్లో ఉన్నప్పుడు ఫుల్ సక్సెస్లో ఉన్నప్పుడు అందరూ పక్కన ఉండడం వేరు కానీ కష్టాలు ఉన్నప్పుడు ఆర్థిక కష్టంలో ఉన్నప్పుడు లైఫ్లో కష్టాలు ఎదుర్కొన్నప్పుడు ఒక కూడా నిలబడిన నా టీం అండి ఫస్ట్ క్రెడిట్ గోస్ టు మై స్టాఫ్ మై టీం నా ఆఫీస్ మెంబర్స్ కానీ నా సెక్యూరిటీస్ కానీ నా డ్రైవింగ్ సిబ్బంది కానీ నా ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు నా సెక్రటరీ ఐ మీన్ మా కంపెనీ ఆపరేషన్స్ మేనేజర్ ఫనీ కుమార్ గారు కానీ అండ్ పేరు పేరున నా సంతోష్ నీకెంత రుణపడి ఉన్నరా అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున చరిత థ్యాంక్స్ అమ్మ అన్నిట్లో నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగలు సిగ్గుపడేలాగా నువ్వు నీతి నిజాయితీ ఏంటో నిలబడి చూపించావు మీ అందరికీ నేను ఉంటాను లైఫ్ లాంగ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ మధ్యకాలంలో నా పిల్లలకి ఏదైతే ఇవ్వకూడదు అనుకుంటున్నానో మా జనరేషన్తోనే చనిపోవాలనుకుంటున్నానో అవి అవి మనం అంతం చేయాలి ఆ టాపిక్ క్లుప్తంగా చెప్పేస్తాను ఈ మధ్య నెట్లో చూస్తున్నాను బాధాకర విషయం ఏంటంటే అందరూ నలుగురు కులప్పులు కలిసి ఒక సినిమా చేస్తున్నారు అది అని ట్రెండ్ సాగిస్తున్నారు సినిమా ఒక కులంధి కాదండి సినిమా ఒక కులంది కాదు అది ఎప్పుడు గుర్తు గుర్తుపెట్టుకోండి సినిమాన కలామా తల్లికి తన క్యాస్ట్ చూడదు కులం చూడదు గోత్రం చూడదు మా కులం సినిమా మా గుడి సినిమా థియేటర్ అండి సినిమా టికెట్ చిరిగేటప్పుడు ఇది రెడ్డి సినిమానా కమ్మ సినిమానా కాపు సినిమానా క్రిస్టియన్ సినిమానా హిందూ సినిమానా ఎవరి సినిమా అని చూడరు సూర్య గారు ఎవరండి ఎక్కడి నుంచి వచ్చారు ఆయన క్యాస్ట్ ఏంటి మన తెలుగు సినిమాలు ఎవరి ఎక్కడి నుంచి వచ్చి టాలెంట్ ఉన్నా ఎత్తి నెత్తి మీద పెట్టుకుంటామండి మనం అంత గొప్ప ఇండస్ట్రీ మంది మన సందీప్ రెడ్డ వంగ గారు ఎవరండి మన తెలంగాణ అక్కడ బాంబేలో ఆయన జాటనా కపూరనా ఏమని చూసి ఆయన ఆయన అక్కడ నెత్తి మీద పెట్టుకున్నారు టాలెంట్ మన ఇండియన్ సినిమాలో టాలెంట్ లేకపోతే పక్కన పెడతారు కష్టం హార్డ్ వర్క్ ఉంటే టాలెంట్ ఉంటే ప్రొడ్యూసర్లు నెత్తి మీద పెట్టుకుని పైకి తీసుకెళ్తారు ఏమండి ఆ నెట్లో అది రాసి పోస్టులు చేసిన వాళ్ళకి ఒకటే అడుగుతాను మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఫోన్ చేసి ఒక పదివేల ఇరవై వేలు అడగండి ఈ రోజుల్లో అది ఎంత కష్టమో ఎంత ఆలోచించి అని కానీ ఈ కులం చూడకుండా మతం చూడకుండా బ్యాక్గ్రౌండ్ చూడకుండా వీడు ఎవడని తెలియకపోయినా ఒక టాలెంట్ చూసి కష్టం చూసి డబ్బు వస్తుందా రాదా అన్న సంగతి తర్వాత ముందు నమ్మి ఒక ఆర్టిస్ట్ మీద డబ్బేసి పెట్టడమే మన హీరోసు ఐ మీన్ మన ప్రొడ్యూసర్స్ అలాగే వాళ్ళు దేదీ చూడరండి ఈ సినిమాలో భైరవం కూడా అంతే మేము ఏంటి మా బ్యాక్గ్రౌండ్లు ఏంటి అని రాధామోహన్ గారు ఎప్పుడు చూసి పెట్టలేదు మాకు గొప్ప సక్సెస్ లేవు గొప్ప గ్యాప్ ఈ గ్యాప్లో ఏమీ చేయలేదు మేము సినిమా పరంగా అయినా మా ముగ్గురిని నమ్మి ఈ సినిమా చేశారంటే సార్ మీ గుండె గొప్పది మీలాంటి ప్రొడ్యూసర్లు ఎలా కాలం బ్రతికుండాలి సార్ మీరు శ్రీధర్ గారు మీలాంటి వాళ్ళు ఉండాలి సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆయన సినిమా రెండు సంవత్సరాలు వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసుకొని అది చేసుకుంటూ చేసుకుంటూ వచ్చే క్రమంలో వేరే పోర్షన్ షూట్ చేసే టైంలో లక్కీగా నాకు డేట్స్ దొరికి ఆ టైంలో విజయ్ గారు వచ్చి కథ చెప్పడం నాకు చాలా ఆనందం థ్యాంక్ యూ సార్ లాస్ట్ ఒకటే చెప్తానండి సినిమా సినిమా అనేది మా అమ్మ అండి తల్లికి ఒక కొడుకు కూతురు వాళ్ళందరూ వేరువేరుగా చూడరు అందరూ సమానమే కొడుకు పొట్ట లావా పొడుగ కుంట గుడ్డ ఏదైనా ప్రాబ్లమా ఏది చూడరు తల్లికి బిడ్డ పిట్టే ప్రాణం పెట్టి చూసుకుంటుంది సినిమా కూడా అంతే మా తల్లి మేము అందరూ సమానం దయచేసి కులాలు గోత్రాలు ఇవన్నీ మా ఇండస్ట్రీలోకి తేకండి అది రాదు మేము రానివి కూడా రేపు మా పిల్లలకి ఈ